నెల్లూరు జిల్లా సైదాపురం మండలంలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రం నందు cartridge based nucleic acid applications test భాగంలో క్షయవ్యాధి నిర్ధారణ ఆశా వర్క్స్ పేషెంట్ ద్వారా శాంపిల్స్ తీసుకొని పరీక్షలు నిర్వహించారు. 150 మంది రియల్ టైమ్ పాలిమ రైజ్-బైన్-రియాక్షన్-పరీక్షలు నిర్వహించారు. ఈ సందర్భంగా మండల వైద్యాధికారిని డాక్టర్ షైని మాట్లాడుతూ నెల్లూరుకు వెళ్లి వైద్య పరీక్షలకు అవస్థలు పడకుండా ఈ నెలాఖరు వరకు అన్ని పిఎస్సీలకు తిరిగి పరీక్షలు నిర్వహించేలా అధునాతన వైద్య పరికరాల పరీక్షల వాహనం ఈపీహెచ్సికి వచ్చినట్లు ఆమె చెప్పారు. 150 మంది టెస్టులను తీసుకువచ్చిన ఆశా కార్యకర్తలను ఆమె అభినందించారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ షాజహాన్, జిల్లా lab supervisor Narasimhulu, treatment supervisor Srinivasulu Reddy, Vasu, ANM సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
మరి కొంచెం ఇబ్బందిగా ఉందంట.
80 దాటాయా?
మేడం 30 తేదీల నుంచి అంటే 120లో ఉంది.
లాస్ట్ నెంబర్
120లో ఉందంటే
120లో ఉందా?
120లో ఉంది.
ప్రాథమిక ఆరోగ్య కేంద్రం సైదాపురం వైద్యాధికారి మాట్లాడుతున్నానండి. ఈరోజు మనము మన ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో సిబినాట్ మొబైల్ వెహికల్ అనేది రావడం జరిగింది. దీనిలో ముఖ్యంగా మనము ప్రతిసారి సిబినాట్ పరీక్ష చేయించుకోవాలంటే గూడూరుకి వెళ్ళాల్సిన పరిస్థితి లేకుండా మన జిల్లాలో ప్రతి పిహెచ్సికి ఈ సిబినాట్ వెహికల్ రావడం జరుగుతూ ఉంది. ఈ జనవరి 30వ తేదీ వరకు ఈ ప్రోగ్రామ్ అనేది 1వ తేదీ నుంచి స్టార్ట్ అయ్యి 30వ తేదీ వరకు మన ఏరియాలో ఉండే అన్ని ఎక్కువ టీబీ కేసు లోడ్ ఉండే పిహెచ్సిలు అన్నింటినీ కవర్ చేయడం జరుగుతుంది. దీనిలో భాగంగా ఈ దినాన మన పిహెచ్సిలో దాదాపు 150 శాంపుల్స్ని, స్పుటమ్ శాంపుల్స్ని సిబినాట్ మిషన్ ద్వారా కనుక్కొని దీని లాభం ఏంటంటే కరెక్ట్గా మనకి డయాగ్నోసిస్ అనేది అక్యురేట్గా వస్తుంది. రెండవది, ఒక్క చిన్న బ్యాసిల్ అయి ఉన్న మైకోబ్యాక్టీరియం ట్యూబర్కులై బ్యాసిల్ అయి ఉన్నా కూడా ఈ మిషన్ డిటెక్ట్ చేస్తుంది. తర్వాత మనకి ఆ టీబీ రిఫాంపిసిన్ సెన్సిటివా రెసిస్టెంటా అనేది కూడా చెక్ చేసుకోవడానికి, డ్రగ్ రెసిస్టెంటా డ్రగ్ సెన్సిటివా అనేది తెలుసుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. ఈ ఆధునికమైన ఈ పరికరాన్ని మన సైదాపురం మండలం ప్రజలందరూ కూడా ఉపయోగించుకున్నందుకు ధన్యవాదాలండి. ప్రత్యేకంగా ఈరోజు మేము ఆశా వర్కర్ అందరు కూడా మండలంలో ఉండే వాళ్ళందరూ 150 కంటే ఎక్కువ శాంపిల్స్ తీసుకొని వచ్చి ఈ ప్రోగ్రాన్ని జయప్రదం చేసినందుకు మండల ప్రజలందరికీ, ముఖ్యంగా మా ఆరోగ్య సిబ్బందికి thanks చెప్తూ సెలవు.